నమస్కారం, V8 news కి స్వాగతం. శ్రీ చైతన్య విద్యా సంస్థలో అక్రమంగా పాఠ్య పుస్తకాలు, యూనిఫాములు పేరుతో వేలకు వేలు విద్యార్థుల దగ్గర నుంచి దోచుకుంటున్నారని ఏఐఎస్ఎఫ్ నాయకత్వం స్థానిక బందర్ రోడ్ లో ఉన్న శ్రీ చైతన్య ఇందిరా టవర్స్ నందు శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తుంటే కళాశాల యాజమాన్యానికి లేనటువంటి బాధ పోలీస్ వ్యవస్థ అత్యుత్సాహంతో ఏఐఎస్ఎఫ్ నాయకత్వంపై ప్రత్యక్షంగా దాడి చేసి నాయకులకు గాయాలు, రక్తం చిందిస్తున్నా సరే ఎటువంటి ఫస్ట్ ఎయిడ్ కూడా చేయకుండా మాచవరం పిఎస్ కి తరలించడం జరిగింది. ఈ ఆందోళన కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు గుజ్జుల వలరాజు, బందెల నాసర్జీ, సహాయ కార్యదర్శులు ఫణీంద్ర, షాబీర్ బాషా, షేక్ మస్తాన్, కార్యవర్గ సభ్యులు సాదిక్ బాబు, కార్తిక్, సమితి సభ్యులు రంగస్వామి తదితరులు పాల్గొన్నారు.
సిగ్గో సిగ్గో శ్రీ చైతన్య పాఠశాలపై చర్యలు తీసుకో.